Hello hi friends, welcome to మన వ్లాగ్స్. ఈ రోజు వచ్చేసి మనం ఎక్కడ ఉన్నాం తెలుసా? మరో సురేంద్రపురి అనేసి మరో కైలాసగిరిని అయితే పిలుస్తారు. లొకేషన్ మాత్రం ఆల్మోస్ట్ 2 to 3 acres లో ఉంటుంది. ఒక్కసారి విజిట్ చేస్తే మళ్ళీ అస్సలకే మర్చిపోరు. మళ్ళీ మళ్ళీ విజిట్ చేయాలనుకున్న బెస్ట్ ప్లేస్ ఇన్ వరంగల్. మరి ఇంకెందుకు లేట్, మరి లోపలికి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఎంట్రీలో మనకి ఇంకో సాయిబాబా టెంపుల్ అయితే కనిపించింది. సో ఆ సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్దాము, వచ్చేసేయండి. నేనైతే వచ్చి రాగానే ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయి. వాటిని అయితే నేను చూస్తూ ఉండిపోయాను. సో నాకు తెలిసినంత వరకు నేను లాస్ట్ టైం అయితే వచ్చినప్పుడైతే ఈ సాయిబాబా దర్శనం అయితే చేసుకోలేదు. ఇప్పుడైతే చాలా మనస్ఫూర్తిగా నేనైతే దర్శనం అయితే చేసేసుకున్నాను, దండం అయితే పెట్టుకున్నాను. ఇక్కడ చూసినట్టయితే సాయిబాబా ఉయ్యాల్లో ఊగుతున్నట్టయితే చూడ్డానికి మాత్రం ఎంత సూపర్ గా ఉందో అంత సూపర్ గా ఉంది. సో ఇదండి, చూసారా జనాలు కూడా చాలా తక్కువగా ఉన్నారు. సో చాలా ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా స్వయం పూజ అంటే దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవడము, ఇంత దగ్గరగా దైవ దర్శనం అంటే అది అదృష్టం ఉండాలండి. సో నాకైతే అదృష్టం ఉంది కాబట్టి నేనైతే వెళ్ళాను. సో ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ఈ సాయిబాబా టెంపుల్లో కానీ ఇప్పుడు మేము విజిట్ చేసిన టెంపుల్లో రష్ అయితే ఎప్పుడు వెళ్ళినా అసలుకే ఉండరు. లేదు అంటే టైమింగ్స్ మార్నింగ్ టైమింగ్స్లో కొంచెం ఉంటారేమో కానీ బట్ రష్ అయితే ఎక్కువ కనిపించదు కాబట్టి చాలా పీస్ ఆఫ్ మైండ్గా ఉంటుంది. ఎందుకంటే చాలా మందికి టెంపుల్ అయితే తెలీదు. సో ఇక్కడ మనమైతే ఇంకో సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చేసాం. మళ్ళీ ఇంకొక సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చేసాం. లోపలికి రాగానే అక్కడ టాటాయిస్ ఉంది. సో చాలా వరకు ఏంటంటే టాటాయిస్ ఏ టెంపుల్ అయినా ఉంటుంది కదా. సో నేనైతే టాటాయిస్ ముట్టుకున్నాను, ఏదైనా మనకి ఏదైనా బ్యాడ్ ఏదైనా ఉంటే పోతుంది అనేసి. సో దాని తర్వాత మనకి సాయిబాబా కూర్చొని ఏదో సందేశం ఇస్తున్నట్టు ఇక్కడ చూసినట్టయితే కొన్ని కొన్ని మూవీస్లో ఉంటుంది చూసారా, సాయిబాబా షిర్డి సాయి మూవీలో అయితే ఉంటుంది సాయిబాబా వంట చేస్తున్నట్టు. అలాగే ఇంకొక సైడ్ మనకి చూసినట్టయితే ఇక్కడ ఒక రోలు కనిపించింది చూసారా. ఈ రోలు గురించి మనం చాలా మంది అసలు పాతకాలంలో రోళ్ళు ఉండేది, వాటితోటే రుబ్బేదన్నమాట. ఇప్పుడు ఏముంది, గ్రైండర్స్ మిక్సర్స్ అవన్నీ వచ్చాయి. అండ్ ఇక్కడ ఇంకొక సాయిబాబా చూస్తున్నట్టయితే అసలు దర్శనానికి ఎవరెవరు వచ్చారు అన్నట్టుగా ఉంది. ఈ సాయిబాబా గురించి చూస్తున్నట్టయితే ఈ సాయిబాబా పక్కన కూర్చొని ఏదో మనం దైవలోకానికి వచ్చినట్టు, దేవుళ్ళందరూ మనకు కనిపిస్తున్నట్టు ఖచ్చితంగా ఈ టెంపుల్లో అయితే అలాంటి అట్మాస్ఫియర్ అయితే ఉంటుంది.
సో నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే మనం ఏ చిన్న గుడికి వెళ్ళినా అక్కడ చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. బట్ ఈ గుడిలో మాత్రం మనకి నచ్చినట్టుగా ఎంతసేపు ఉంటా అంటే అంతసేపు ఉండదు. ఉన్నాము అంటే కైలాసగిరి టెంపుల్, దీన్ని మరో సురేంద్రపురి అని కూడా అంటారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క దేవుడి విగ్రహం అయితే మనం ఈ టెంపుల్లో చూడొచ్చు. మళ్ళీ అలాగే స్టార్టింగ్ వచ్చేసి మనకి ఇక్కడ కైలాసగిరి అండ్ లెఫ్ట్ సైడ్ లో ఉన్న దేవుళ్ళు, రైట్ సైడ్ లో ఉన్న దేవుళ్ళు అయితే కనిపిస్తూ ఉంటాయి. సో ఫస్ట్ వచ్చేసి మనం అభయాంజనేయ స్వామి టెంపుల్ కి అయితే వెళ్దాము. ఎందుకంటే సో ఇది వెళ్ళే దారిలోనే ఉంటుంది కాబట్టి. ఇదిగోండి ఇక్కడ మనకు స్టార్టింగ్ అయితే మంచిగా ఫౌంటైన్ లుక్ అయితే మస్తు ఉంటది. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు అయితే మస్తు అంటే మస్తు, కాకపోతే ఎండలో వచ్చాము కాబట్టి ఏది ఎక్కువగా విజిట్ చేయలేకపోయాము. బట్ ఇప్పుడైతే కొంచెం టైం కుదుర్చుకొని కొంచెం ఎండలేని టైంలోనే వచ్చాము. బట్ ఇక మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము వచ్చిన తర్వాత ఎండ స్టార్ట్ అయింది. సో గివ్ అప్ ఇవ్వాలనేసి అస్సలకే అనుకోలేదు. ఒక్కసారి ఇక్కడ ఈ విగ్రహాన్ని చూస్తూ ఉంటే మంచిగా చుట్టూ ఫౌంటైన్ చూడ్డానికి మాత్రం బెస్ట్ విజిటింగ్ ప్లేస్ అనేసి చెప్తాను. ఇంకెందుకు లేట్, మరి ఫాస్ట్ గా వచ్చేసేయండి నాతో పాటు. సో ఇదే మన అభయాంజనేయ స్వామి టెంపుల్, చూసేయండి. సో మనం లోపలికి వెళ్దాము. లాస్ట్ టైం మనం వచ్చినప్పుడైతే అప్పుడు కూడా టెంపుల్ అయితే క్లోజ్ ఉంది. సో మరి ఈ రోజు కూడా టెంపుల్ క్లోజ్ ఉందా అనే విషయానికి వస్తే ఈ రోజు కూడా టెంపుల్ క్లోజ్. సో ఇక్కడ టెంపుల్ టైమింగ్స్ అనేది స్పెషల్ గా ఏం మెన్షన్ చేయలేదు. లాస్ట్ టైం అయితే కొంచెం డోర్ అయితే ఓపెన్ ఉంది. బట్ సో ఇక్కడ ఇంకొక దేవుడు ఉన్నారు కదా, మనం ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం. ఇక్కడ స్టార్టింగ్ మనకి ఏ టెంపుల్ అయినా వినాయక విగ్రహం ఫస్ట్ ఉంటుంది కదా. సో ఇంకేంటి మరి మనం వినాయక విగ్రహాన్ని దర్శించుకొని సో నెక్స్ట్ టెంపుల్స్కి అయితే వెళ్ళిపోదాం. సో నేనైతే కొంచెం బొట్టు తీసి పెట్టు. సో ఇంకెందుకు లేట్, మరి నా దర్శనం అయితే. సో పైన చూసారా సాయిబాబా విగ్రహాన్ని అయితే ఎంత పొడుగ్గా అయితే కట్టారు. సేమ్ ఇది కూడా ఒక మూవీలో స్టిల్ లెక్క కనిపిస్తుంది నాకైతే. సో ఇక్కడ మనం చూసినట్టయితే నాగమ్మ టెంపుల్ అయితే ఉంది. మరి ఫాస్ట్ గా దర్శనం అయితే చేసేసుకుందాం. ఎందుకు ఫాస్ట్ గా అంటున్నానంటే మనం వచ్చేసరికి ఆల్మోస్ట్ ఎండ అయితే స్టార్ట్ అయింది. ఇక ఎండ స్టార్ట్ అయిన తర్వాత మనం అంత నడవలేము అబ్బా.
నాగమ్మ దగ్గర మన దర్శనం అయితే అయిపోయింది. ప్రసన్న లక్ష్మి టెంపుల్కి అయితే వచ్చేద్దాం. నేను చెప్పాను కదా మనం ఆల్వేస్ లేట్ అనేసి టెంపుల్ అయితే క్లోజ్ అయింది. సో బయట నుంచి దర్శనం పెట్టుకుంటున్నాను. అమ్మవారిని చూసారా? మనమైతే దర్శనం చేసుకోకుండా నేనైతే మీకైతే దర్శనం చేయించాలి అని చెప్పి అమ్మవారి వీడియో అయితే క్యాప్చర్ చేసుకుంటున్నాను. సో మరి నెక్స్ట్ దేవుడి దగ్గరికి వెళ్దామా? సో ఇప్పుడు వచ్చేసి మనం లెఫ్ట్ సైడ్ లో ఉన్న అన్ని కవర్ చేసేసాం. సో ఇప్పుడు మనము రైట్ సైడ్ కి వెళ్ళిపోవాలి. రైట్ సైడ్ లో అస్సలు దేవ దర్శనం అంటే ఇక్కడ ఉంటుంది చూడండి. టెంపుల్స్ మాత్రం ఏవి క్లోజ్ ఉండవు, బట్ ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్క విగ్రహం అయితే ఇప్పుడు ఉంటుంది. నేను ఎందుకండి చెప్పడం, మీరే వచ్చి విజిట్ చేసి చూసేయండి. ఫస్ట్ టెంపుల్ వచ్చేసి నాగేంద్ర స్వామి దేవాలయం. మీరు ఎక్కడా కూడా అంత పెద్ద పామునైతే చూసి ఉండరు. సో నేను చెప్పాను కదా అసలు సిసలైన దర్శనం ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. సో మనం వచ్చేసి నాగేంద్ర స్వామి టెంపుల్ కి అయితే వచ్చేసాం. ఇక్కడ దర్శనం అయితే ఎంత సూపర్ గా అంటే అంత సూపర్. మరి ఫాస్ట్ ఫాస్ట్ గా వచ్చేసి వావ్! ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి 5 పడగల అమ్మవారైతే దర్శనమిస్తారు. కానీ ఎక్కడా చూడనటువంటి యూనిక్ విగ్రహం. ఎందుకు అంటే ఇక్కడ శివుణ్ణి చుట్టుకొని విగ్రహం అయితే ఉంటుంది. చూసారా ఎంత హైట్ లో అంటే అంత హైట్ లో అయితే ఉంది. మనము మళ్ళీ ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ పుట్ట ఉంది, పాము పుట్ట. ఇక్కడ చిన్న కొండలెక్కిచ్చారు చూసిర్రా. పాము పుట్ట చుట్టూ ఇక్కడ మళ్ళీ తోక. చూడ్డానికైతే ఒక్కొక్క విగ్రహం ఇప్పుడు యునిక్ స్టైల్లో ఎక్కడ లేనటువంటి విధంగా ఇక్కడైతే సూపర్ గా అంటే సూపర్ గా ఉన్నాయి. మరి ఫాస్ట్ గా దర్శనం చేసుకుందాం. ఎక్కడికి వెళ్ళినా మనం అమ్మవారి బొట్టు పెట్టుకోవడం అయితే మనమైతే ఆపం కదా. అక్కడ మనకైతే నాగమ్మవారి దర్శనం అయిపోయింది. సో తర్వాత మనం వచ్చేసి బద్దిపోచమ్మ అమ్మవారి దర్శనం దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఇక మనమైతే ఆనవాయితీ కదా, ఇలా మనం బొట్టు తీసి పెట్టుకొని కొంచెం ఇలా దండం పెట్టేసుకొని, ఎందుకంటే మన ఛానల్ని కూడా ఫాలోవర్స్ పెంచుకోవాలి అనేసి, మనం బాగుండాలి, మన సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలి అనేసి కోరుకుంటున్నానండి. సో నెక్స్ట్ వచ్చేసి చెప్పడం ఎందుకండి, చూపిస్తాము, వచ్చేసేయండి. ఇక్కడ చూడండి అమ్మవారి దర్శనం అయితే చేసుకుందాం, మళ్ళీ వచ్చేసేయండి.
మేమైతే క్లోజ్ చేసినప్పుడు వచ్చాం. మరి మీరు మాత్రం ఆ మిస్టేక్ అస్సలు చేయకండి, ఓపెనింగ్ టైంలోనే వచ్చేసేయండి. వావ్, చిన్న చిన్న చెట్లు, దానిపైన బటర్ఫ్లై చూసారా ఎంత క్యూట్ గా ఉన్నాయో. చూసేయండి. మంచిగా ఇట్లా చెట్లు దొరికినప్పుడు అప్పుడప్పుడు ఇలా ఆడుకోవాలండి, నేచర్ని ఎంజాయ్ చేయాలి కదా. నేనైతే ఎప్పుడెప్పుడు అనేసి వెయిట్ చేస్తున్నాను కదా. అదేంటి అంటే అక్కడ చూడండి శివ పార్వతి విగ్రహం చూసారా ఎంత పెద్దగా ఉందో. మరి ఇంకెందుకు లేట్, మరి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. వావ్, ఒక్కసారి విగ్రహాన్ని చూడండి, లింగాన్ని చూడండి, మంచిగా ఎట్లున్నాయంటే ఏనుగులు శివలింగానికి అభిషేకం చేస్తున్నట్టు. ఒకప్పుడు మేము వచ్చినప్పుడు ఈ వాటర్ అయితే ఏమీ లేవు, బట్ ఇప్పుడు మాత్రం మంచిగా వాటర్ అయితే ఉన్నాయి. చూడ్డానికి మాత్రం ఎంత సూపర్ గా అంటే అంత సూపర్ గా ఉంది. ఇదిగోండి చూసేయండి, ఇది ఎంత హైట్ లో ఉందో చూడ్డానికి నేనే నిదర్శనం అన్నమాట. అంటే నా హైట్ కి అక్కడున్న హైట్ కి విగ్రహాలు ఎంత ఎత్తునున్నాయో చూసేయండి. ఇదిగోండి చూసేయండి, విగ్రహాలు మాత్రం నాకైతే ఎంత సూపర్ గా అనిపించిందో. ఎన్నిసార్లు వచ్చినా ఎప్పుడు చూడు ఫస్ట్ టైం వచ్చినట్టు ఏదో యాంగ్జైటీ, ఎగ్జైట్మెంట్ అన్ని కలిపి నా ఫేస్ లో అయితే కనిపిస్తున్నాయి. చూసేయండి. వచ్చినప్పటి నుంచి ఇక్కడికి ఎప్పుడు వెళ్దామా, పైకి ఎప్పుడు ఎక్కుదామా, ఇంతే కాదు మనం పైకి కూడా ఎక్కచ్చు. మరి ఇంకెందుకు లేట్, మరి ఫాస్ట్ ఫాస్ట్ గా పైకి ఎక్కేద్దామా. సో ఇక్కడ నుంచి చూసినట్టయితే మనము మంచిగా అయితే స్టెప్స్ ఉన్నాయి. ఎక్కడికి అనుకుంటున్నా మరి, కమ్ ఫాస్ట్. ఇదిగోండి అమ్మవారి పాదాల చెంతకైతే చేరిపోయామండి. చూసారా ఆ విగ్రహం ఎంత ఎత్తున ఉందో, చూస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు అబ్బా చూడ్డానికి. నేనైతే ఇక లోపలికి వెళ్తున్నాను. మేము వచ్చినప్పుడైతే కొన్ని కొన్ని లేవు, ఇక్కడ లింగం కూడా లేదు. ఇదిగోండి ఇక స్వామి గారి పాదాల చెంతకైతే చేరిపోయాము. విగ్రహాన్ని చూస్తూ ఉంటే మాత్రం ఎంత బాగుందంటే అంత, చాలా అంటే చాలా బాగుంది.
ఇప్పుడు మనమైతే అయ్యప్ప దగ్గరికి వెళ్తున్నామండి. చూసారా మెట్లు చూసారా? అయ్యప్ప దేవాయ నమః అనుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్ మనమైతే వచ్చేసామండి, వచ్చేసాం మన అయ్యప్ప స్వామి దగ్గరికి. వావ్! విగ్రహాన్ని చూడగానే అయ్యా అయ్యప్ప మన ఛానల్ మంచిగా ఎక్కడికో ఒక ఎత్తుకు ఎదిగిపోవాలి అనేసి ఆశీర్వదించయ్యా. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే రామయ్య దర్శనం, కానీ అలాంటి ఇలాంటి విగ్రహం కాదు. నేను చెప్పడం ఎందుకు, వచ్చి చూసేయండి. ఇప్పుడు చూసేయండి, ఎక్కడ కని విని ఎరుగని విగ్రహాన్ని మన రామయ్య శివలింగానికి అభిషేకం చేయడం. ఇలాంటి విగ్రహం నాకు తెలిసినంత వరకు అయితే ఎక్కడ అంటే ఎక్కడ లేదు. అంటే ఇలాంటి యునిక్ డిజైన్స్, యునిక్ విగ్రహాలు కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. ఇంకా చాలా చాలా గుళ్ళు ఉన్నాయి, ఇంకా చాలా చాలా దేవుళ్ళ విగ్రహాలు అయితే మనం దర్శించుకోవాలి. ఫాస్ట్గా అయితే వెళ్ళిపోదాం. విగ్రహాన్ని చూస్తూ ఉంటే చూస్తూ ఉండిపోవాలనేసి అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే సూర్య భగవాని దర్శనం కోసం అయితే వచ్చాము. ఇక్కడ చూసినట్టయితే మళ్ళీ ఇక్కడ కొత్త విగ్రహం, ఎక్కడ కని విని ఎరగని విగ్రహం, సూర్య భగవానుడు గుర్రాలతోటి స్వారీ చేసినట్టయితే ఉంటుంది. వావ్, ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళిపోదాం, వచ్చేసేయండి వచ్చేసేయండి. ఇదిగోండి నేనైతే వచ్చేసాను. ఇది ఎలా ఉంది అంటే మధ్యలో నిల్చొని షిక్ షిక్ హో ఇలా అనుకుంటూ గుర్రాలకు నేను కమాండ్ ఇస్తున్నాను, గుర్రాలు కదలండి అనేసి. మన అశ్వాలు. ఇదిగోండి నేను ఇందులో దూరిపోయాను, చూసేయండి, నేనైతే ఇందులో ఇరికిపోయాను. ఇప్పుడు చూసారా, మనం ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. విగ్రహాన్ని చూస్తూ ఉంటే మాత్రం ఎంత సూపర్గా అంటే ఎంత సూపర్గా ఉందో. ఫాస్ట్గా వచ్చేసేయండి, ఎందుకంటే ఫాస్ట్గా ఎందుకంటానో తెలుసా, ప్రతి ఒక్క వీడియోలో కాళ్ళు కాలుతున్నాయి ఫ్రెండ్స్, అందుకే.
ఇదిగోండి, నేనైతే ఎక్కేసాను. నేనైతే కనీసం విగ్రహం దగ్గర దాకా కూడా లేను నా హైట్ చూసుకున్నట్టయితే. అయినా పర్వాలేదులే, నా భక్తి అంత ఎత్తుంది సో ఇప్పుడైతే మనం ఎక్కడికి వచ్చాము అంటే కాలభైరవం ద్వారం దగ్గరికి అయితే వచ్చేసాం. కానీ ఈ ద్వారం ఇది ఒక్కటి, కానీ కాలభైరవ విగ్రహం మాత్రం చాలా దూరంలో ఉంటుంది. మధ్య మధ్యలో చిన్న చిన్న విగ్రహాలు అండ్ వేరే దేవుళ్ళ విగ్రహాలు ఉంటాయి. మరి ఫాస్ట్గా వెళ్దాం, వచ్చేసేయండి. చూసారా, చిన్న లేక్, చిన్న చిన్న లేక్, దాంట్లో అయితే లీవ్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి. వావ్, దిగి ఇట్లా ఇట్లా ఆడుకోవాలి. దారి మధ్యలో అయితే లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం అయితే ద్వారం ఉంది, కానీ ఇంకా విగ్రహం అయితే కన్స్ట్రక్ట్ అయితే అవ్వలేదు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే కొండ మీద చిన్న చిన్న ముద్రలు అయితే ఉన్నాయి. ప్రతి అమ్మవారి ముద్రలు అండ్ ప్రతి దేవుడి ముద్రలు అయితే ఇక్కడ ఉన్నాయి చూస్తున్నట్టయితే. ఇక్కడ దారిలో అయితే మళ్ళీ ఒక శివలింగం అయితే మనకి దర్శనం ఇచ్చింది. సో మనమైతే ఇంకా కొంచెం సేపట్లో అయితే కాలభైరవ దర్శనానికి చాలా అంటే చాలా దగ్గరగా ఉన్నాం. ఇక్కడ మనకైతే బ్రహ్మదేవుడు కూడా మనకైతే దర్శనం ఇచ్చాడు. మళ్ళీ ఒక చిన్న లింగం అయితే ఉంది. ఇక్కడ ఎక్కడ చూసినా ప్రత్యేకత ఏంటంటే మనకైతే ఎక్కడైనా సరే లింగాలు అయితే దర్శనం అయితే ఇస్తారు ప్రతి ఒక్క చిన్న చిన్న ప్లేస్లో. ఇక్కడ మధ్యలో దారి మధ్యలో ఎక్కడ చూసినా శివలింగము, మళ్ళీ అమ్మవారి విగ్రహాలు, ఇంకా చాలా విగ్రహాలు అయితే ఉంటాయి. ఇప్పుడైతే మన కన్నయ్య అని చూసారా, కన్నయ్య విగ్రహాలు, గోపిక బృందావనంలో చిన్న చిన్నగా ఆటలాడుతూ ఉంటారు చూసారా, సేమ్ అయితే అలా ఉంది. ఇదిగోండి చూసేయండి మన చిన్న కన్నయ్య వెన్ను దొంగ. దారి మధ్యలో నేను చెప్పాను కదా చిన్న చిన్న శివలింగాలు అయితే ఉంటాయి అనేసి. ఇదిగోండి ఇక్కడ ఇంకా శివలింగాలకైతే మంచిగా ప్రతిరోజు పూజ చేస్తూ ఉంటారు. మళ్ళీ దారి మధ్యలో అయితే మనకి వినాయకుడు దర్శనం ఇచ్చాడు. మళ్ళీ ఒక చిన్న అమ్మవారి విగ్రహం అయితే ఉంది. ఇప్పుడు చూడండి అసలు విగ్రహం కోసం మనం ఎన్ని కళ్ళతోటి వెయిట్ చేస్తున్నామో. మన కాలభైరవ విగ్రహం చూడండి, అంత దూరం నుంచి కూడా ఎంత క్లియర్గా అయితే కనిపిస్తుందో. ఇక ఇదిగోండి చూసేయండి కాలభైరవ విగ్రహం. మటన్ తీసుకుందాం, మటన్ తర్వాత నెక్స్ట్ కాలభైరవ విగ్రహం కదా. ఇంకా లేట్ అయింది అనుకో మాడి మష అయిపోతాం.
ఇదిగోండి, ఇక్కడ చూసిర్రా, మనం ఆది శంకరాచార్య మఠం దగ్గరికి అయితే వచ్చేసాం. మునులు చూసారా, మంచిగా వాళ్ళు మెడిటేషన్ చేసుకునే ప్లేస్ లెక్క ఉంది. సేమ్ అలాగే మునులు ఒక ముని దగ్గరనేమో ప్రతి ముని దగ్గర ఈ రెండు తాళపత్ర గ్రంథాల గురించి చెప్తున్నట్టు వాళ్ళ శిష్యులకి సేమ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నట్టయితే కనిపిస్తుంది. మధ్యలో శివలింగం అయితే చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఇదిగోండి తాళపత్ర గ్రంథాలు, అంటే గురువు గారు వాళ్ళ శిష్యులకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టయితే చాలా బాగుంది. లొకేషన్ చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో. కానీ ఇక్కడ ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఏ గుడికి వెళ్ళినా కూడా మనకి లైన్ ఉంటుంది, క్యూ ఉంటుంది. ప్రతి ఒక్క దర్శనం దగ్గర మనం ఎవ్వరం చేసుకోలేము ప్రతి దర్శనం. ఇక్కడ చూస్తే మనకి ఏ అడ్డు ఉండదండి, మనల్ని మనమే మంచిగా సూపర్గా ప్రశాంతంగా ఉండే ప్లేస్ ఇది. నెక్స్ట్ వచ్చేసి మన భృగు మహర్షి చూసేయండి. ఫైనల్గా మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాం కదా, ఇంకేంటండి మరి వచ్చేసాం మన Kala Bhairava ద్వారంలోకి. చూసేయండి, చాలా దూరం నుంచి కూడా విగ్రహం ఎంత క్లియర్గా కనిపిస్తుందో అంత క్లియర్గా అయితే కనిపిస్తుంది. నేనైతే వచ్చినప్పటి నుంచి ఈ విగ్రహం కోసమే అడుగుతున్నాను. అదొకటే కాకుండా మళ్ళీ వినాయక విగ్రహం కోసం అడుగుతున్నాను. స్టార్టింగ్లో అప్పుడెప్పుడో వచ్చాం కాబట్టి మాకు అంతగా గుర్తుకైతే లేదు. బట్ ఇక్కడ వచ్చేసి వినాయక విగ్రహం చాలా వరకు ఏ టెంపుల్లో చూసినా స్టార్టింగే వినాయకుడు దర్శనం ఇస్తాడు. సో ఇక్కడ మనం చూసినట్టయితే మన వినాయక విగ్రహాన్ని దర్శనం అయితే చేసుకున్నాము. తర్వాత నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న Kala Bhairava విగ్రహం. ఈ Kala Bhairava విగ్రహాన్ని ఒక్కసారి చూడండి, కాలభైరవుడు ఎంత ఎత్తున ఉన్నాడో. ఇక్కడ చూసినట్టయితే ఒక సైడ్ పాము, కాళ్ళకి చేతులకి పాములైతే మంచిగా చుట్టుకున్నాయి, చేతిలో తల. చూస్తూ ఉంటే మాత్రం జాతరలో ఉంటుంది చూసారా. ఇక్కడ ఇంకొక Kala Bhairava విగ్రహం అయితే ఉంది. ఇదిగోండి, ఇది ఒక చిన్న Kala Bhairava విగ్రహం, కానీ అది పెద్దది Kala Bhairava విగ్రహం. ఇక్కడ చూసినట్టయితే నేను అంటే ఆ విగ్రహం ఎంత ఎత్తునుందో సింపుల్గా తెలియడానికి నేను ఆ హైట్ కనీసం ఆ స్టేజ్ వరకు కూడా నేను లేను అంటే దాని అర్థం మనిషికి మూడింతలు ఉందండి Kala Bhairava విగ్రహం. సో మేమైతే ఆ 3 ఎకరాలు 2-3 ఎకరాలు నడుచుకుంటూ బయటకైతే వచ్చేసామండి. ఎర్రటెండలో కాళ్ళు మాత్రం ఫ్యామిలీ తోటి రావాలి అనుకుంటే మస్ట్ విజిట్ అండి.
నా కాళ్ళ నొప్పికి నేనైతే అక్కడున్న చైర్స్ అన్ని ఎక్కుకుంటూ వచ్చాను. ఫుల్ అంటే ఫుల్ కాళ్ళు కాలినాయి అబ్బా. ఎందుకంటే దర్శనం అంతా అయిపోయేసరికి రెండానికైతే మన కైలాసగిరి దర్శనం అయితే అయింది. వీళ్ళు ఎవరో చూసారా, వీళ్ళు మన సబ్స్క్రైబర్స్ అంట. మనకి టెంపుల్లో వరంగల్లో కూడా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వీళ్ళు ఫ్రెండ్షిప్ డే అనేసి వచ్చారంట. సో ఇంకెందుకు లేట్, మరి ఫాస్ట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వాళ్ళు కలిస్తే నాకు చాలా హ్యాపీగా.